అందరికీ నమస్కారం. ప్రియమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, గత ప్రభుత్వం అదానితో విద్యుత్ ఒప్పందాలు కుదుర్చుకుంది. ఆ విద్యుత్ ఒప్పందాలు ఎలా ఉన్నాయంటే ప్రజలపై అమితమైనటువంటి భారాలతో కూడినది, సామాన్యంగా కాదు. ప్రతి కుటుంబం మీద భారమే. ప్రతి కుటుంబంలో మీ ఇంటి మీటర్ ప్రతి ఒక్కరికి కూడా దీని మీద 1,10,000 కోట్ల రూపాయలకి ఒప్పందాలు కూర్చుకున్నారు. అయితే ఈ ఒప్పందంలో కూడా 1,750 లక్షల కోట్ల రూపాయలు ముడుపులు ముట్టాయని చెప్పేసి ఈ ఒప్పందాలన్నీ ఇక్కడే మన తాడేపల్లిలోనే జరిగాయి, ఇంకెక్కడ విదేశాలు ఎక్కడ జరగలేదు. ఆ సందర్భంగా అమెరికాలో కూడా అదాని మీద కోర్టులో కేసు నడుస్తుంది, ఛార్జ్షీట్ దాఖలైంది. ఇన్ని జరిగిన తర్వాత కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కూడా కోర్టులో వేశారు. అలాగే బయ్యా కేసులు ఇప్పుడు ఉన్న ఆర్థిక మంత్రి ఆయన కూడా కోర్టులోకి వెళ్ళాడు. ఇవన్నిటిని పరిశీలన చేసి ఇవన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చాం. ప్రజలపై విద్యుత్ భారాలు 25 సంవత్సరాలకి అగ్రిమెంట్ జరిగింది. ఈ అగ్రిమెంట్ని రద్దు చేసుకుంటే ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. ఇప్పటికే అనేకమైనటువంటి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగి ఈ భారాలు మోయలేనంత భారంతో కలిగి ఉన్నారు అని చెప్పేసి మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా గగ్గోలెత్తాం. దేశవ్యాప్తంగా కూడా అదానీని అరెస్ట్ చేయాలని చెప్పేసి గగ్గోలు పెట్టాం. మరి ఇక్కడ మన డబుల్ ఇంజిన్ సర్కారు, మన కూటమి ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఏమని అడిగితే పబ్లిక్ అడుగుతూ ఉంటే మేము పరిశీలన చేస్తాం, ఇంకా ఏమో బయటకు పడలేదు, మాకు తెలియదు అని చెప్తూనే ఉన్నాం. అరే నీ పక్కనే ఉన్నటువంటి ఆర్థిక మంత్రి బయ్యారు కేసులు కోర్టులో పిల్లేశాడు కదండి. ఏ సమాచారం అంతా ఇక్కడే ఉంది కదా, ఇక్కడ ఏదో అమెరికాలో ఎక్కడో జరగలేదు, ఇక్కడే జరిగింది. ఏం చేత కాలేదా? భయం వేస్తుందా? అవును, మరి అదానికి కొమ్ము కాస్తున్నట్టు మోడీ, మరి మోడీకి వ్యతిరేకంగా మీరు ఏం మాట్లాడలేరు, ఏ చర్యలు తీసుకోలేరు, రద్దు చేసుకోలేరు. అంటే ఏమన్నా కానీ ప్రజల మీద ఎంతైనా భారాలు పడితే ప్రజలపై మోపి ఈ విధంగా గడిపించుకొని పోవడానికి ప్రయత్నాలు చేస్తారు తప్ప ఇది తప్పు అని చెప్పేసుకుని కనీసం చర్యలు తీసుకోలేకపో. ఏది నీ యొక్క రెడ్ బుక్? లడ్డు లాంటి అవకాశం వచ్చింది మాకు, అంత కక్ష సాధింపులు చేయమని చెప్పేసి దగుడుపోసి మాట్లాడావు. ఇది ఇలా మాట్లాడటం కరెక్టా? ఇది కరెక్టా? ప్రజలు గమనించండి. ప్రజలారా, మీ ఇంటికి వచ్చి బిల్ కలెక్టర్ బిల్లు తీస్తున్నప్పుడు కూడా మీరు ఇది గుర్తుంచుకోండి. బిల్లు తీసినప్పుడు అయ్యో మాకెందుకు ఎంత వచ్చింది, ఇదే మాకు వేల కొలది కరెంటు బిల్లులు వచ్చి 30,000 వచ్చిందని ఒకడు, 40,000 వచ్చిందని ఒకడు, నా ఇంట్లో కరెంటు బిల్లు ఎంత కాలడం అనేది ఎలాగా? ఏ కరెంటు బిల్లు తీయడానికి వచ్చినటువంటి ఆ బిల్ కలెక్టర్ మీద కలబడి తిడతా ఉంటామే. ఏ ఈ ఒప్పందాలు రద్దు చేసుకుంటే ప్రజలపై భారాలు తగ్గుతాయని చెప్పేసి ప్రజలు తిరుగుబాటు చేసి మాట్లాడే ధైర్యం లేదా? అసలు పోనీ మనకు ధైర్యం లేకపోవచ్చు, కనీసం ఉన్నటువంటి ముఖ్యమంత్రికి డిప్యూటీ సీఎం ఏం చేస్తాను అసలుకి? అంత భయమా? మరి అంత భయమైన.